సమతా సైనిక రాష్ట్ర నాయకులు, సమతా ఫౌండేషన్ నిర్వాహకులు దుర్గం నగేష్ ప్రమీల దంపతులను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని వసుంధర విజ్ఞాన వికాస మండలి చైర్మన్ వైద్యుల మధుకర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు విజ్ఞాన వికాస మండలి ముప్పై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు.
ఈ మధ్యలోనే యాక్సిడెంట్ అయింది. రైలు యాక్సిడెంట్లో చనిపోయేవాడు, కానీ ఒక మిరాకిల్ మ్యాన్గా తను బ్రతకాలనే సంకల్పంతో బ్రతకడం జరిగింది. అంటే అదొక అద్భుతం. ఎన్నో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తారు. వారి టీం కూడా సమతా సైనిక్ దళ్ టీం అంబేద్కర్ ఆలోచన విధానంతో వారిని కూడా ఒక గ్రూప్ ఫోటో దిగవలసిందిగా మధుకర్ రెడ్డి సభాధ్యక్షుల గారి పర్మిషన్తో.
స్వామిరెడ్డి గారు, మీ రైతుల పేర్లు ఇవ్వలేదు.
Okay, ready sir. Sir ఇక్కడ చూడండి
యూసుఫ్ లల్లు యువకుడు,
అన్నా. రవేనా
పానుగంటి కిరణ్ రెడ్డి,
లేదా ఆయన తీసిన ఇట్లా.
Yalla Rajireddy.
Okay, ready sir. Sir one second. Ready ready ready. Okay.